హాయ్ అండి, ఇవాళ వచ్చేసి నేను స్వర్ణగిరి టెంపుల్ గురించి చెప్తాను. ఇది షార్ట్ టైంలో చాలా అంటే చాలా ఫేమస్ అయ్యింది. అండ్ ఇన్స్టాలోనూ అయితే ఏమన్నా ట్రెండింగ్లో ఉందంటే ఈ టెంపుల్ అంత బాగుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఉప్పల్ నుంచి 25 కిలోమీటర్స్ అప్రాక్సిమేట్లీ ఉంటుంది అనుకుంటాను. అండ్ డైరెక్ట్ మీకు స్వర్ణగిరి బస్సెస్ అనేది ఉప్పల్ నుంచి ఉన్నాయి. అక్కడ మీరు భువనగిరి రేణుకమ్మ టెంపుల్ దగ్గర దిగారనుకోండి, అక్కడి నుంచి ఒక 20 రూపీస్ ఇస్తే ఆటో వాళ్ళు మీకు టెంపుల్ వరకు దింపుతారు. ఈ పాదాలు వచ్చేసి ఎంట్రన్స్లో అండి. శ్రీవారి పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. మనసులో ఏదైనా కోరిక అనుకొని ఇక్కడ వచ్చేసి కాయిన్ నిల్చోబెడితే తీరుతుందని ఇక్కడ నమ్మకం అంట అండి. అండ్ ఇది వచ్చేసి వెళ్ళే దారి మెట్లండి. మీరు చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో, మీరు అస్సలు మర్చిపోలేరు. లోపల వ్యూ అయితే అసలు వర్ణించలేమండి, అంత బాగుంది. మేము వచ్చేసి ఫ్యామిలీతో వెళ్ళాము, that evening Saturday రోజు. అస్సలు రెండు కళ్ళు సరిపోలేవండి ఆ అందాలని చూడడానికి. అండ్ మోర్ ఎవర్ ఈ టెంపుల్ వచ్చేసి ఈవినింగ్ టైంలో వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఈ దేవుడు వచ్చేసి టూ సైడ్స్ ఫేసింగ్ వచ్చేసి సేమ్లా ఉందండి. అండ్ క్లియర్గా ఇది చీకటి ఈవినింగ్ అవ్వడం వల్ల క్లియర్గా వ్యూ అనేది రాలేదు. అండ్ మోస్ట్ కొంచెమైనా ట్రై చేశాను. అండ్ ఈవినింగ్ ఆ లైటింగ్స్ సెట్టింగ్స్ అయితే ఎంత బాగుందో అండి. తక్కువ టైంలో ఇంతలా పాపులర్ అయింది అంటే టెంపుల్ అందుకేనేమో అండి, ఇంత అందం వల్లనే అనుకుంటాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసిందండి ఈ టెంపుల్. ఇంకా.